అబ్బో! ఆహా! తాలింపు వాసన భలే వస్తుంది అప్పుడు. నాకు తాలింపు వాసన భలే ఇష్టం.
అంతేనా? ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి టమాటా.
హ్మ్.
చేసుకొని ఇలా ఉప్పు వేయాలి.
ఉప్పు.
ఉప్పు వేస్తే ముక్క మెత్తబడుతుంది మనం పిసుకుతుంటే మంచిగా.
హ్మ్.
ఇట్లా పిసుక్కోవాలి.
హ్మ్.
ముక్క ఇందాక కోసినాం కదా ఇట్లా.
హ్మ్.
ఇగో ఇప్పుడు చూడు ఎట్లా అయింది ముక్క.
హ్మ్.
ఇంకో ఇట్లా విసుక్కోవాలి.
ఆ!
ఇంకో ఇట్లా విసుక్కుంటే చాలు ఈ మాదిరిగా.
ఆ!
ఇంకో ఇప్పుడు వాటర్ పోసుకోవాలి,
హ్మ్.
చాలు. ఇది మంచిగా దగ్గరికి అయిన దాకా మసాలా పెట్టుకోవాలి.
హ్మ్.
ఇక చింతపండు 4 రెబ్బలు, మరీ వేసిన పుల్లగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. కారం తగినంత. హ్మ్.
కారం వేసిన, చింతపండు వేసిన, ఇప్పుడు ఉల్లిగడ్డ వేయాలి.
హ్మ్.
అన్నీ వేసుకొని మసాలా పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఒక ఉల్లిపాయ.
ఉప్పు ఇందాక ఇంత వేసిన కదా చాలదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత పసుపు చిటికెడు, ఒక రెబ్బ కరివేపాకు.
పసుపు చిటికెడు.
చారు మసులుతుంటే టేస్ట్ వస్తుంది. మళ్ళీ కరివేపాకులు అల్ల వేసుకోవాలి తాలింపులో కూడా.
హ్మ్. ఒక 5, 6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి అందులో. కొత్తిమీర.
ఇంతవరకు వేసినా ఇంకా సరిపోయింది.
హ్మ్.
ఇగో చారు చూసుకో, ఈ మాదిరి పెట్టుకో. ఎందుకంటే మీరేం ఉడకబెట్టి చల్లార్పుకొని పిసుకుతారు, నేనే ఇట్లా పిసుకుతా.
హ్మ్. హ్మ్.
ఇది కూడా రుచి బాగుంటుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. ఇట్లా కూడా బాగుంటుంది అత్తమ్మ.
ఇగో బెల్లంతో చేసిన గవ్వలు, పుట్నాలతోటి చేసిన కారం పొడి, ఉలవలతోటి చేసిన కారం పొడి, ఇది కొబ్బరితోటి చేసిన కారం పొడి. ఇగో ఎండాకాలం వచ్చిందంటే టమాటా ఎండబెట్టి ఒరుగులు చేసి పచ్చడి పెడతాం. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది పచ్చడి, కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నం వల్లనైనా, దోశలకైనా, ఇడ్లకైనా, దేంట్లోనైనా తినొచ్చు.
కొత్త ఆఫర్ పెట్టినాం ఏంటంటే మన వెబ్సైట్లో ఏ ప్రోడక్ట్ అయినా ఆర్డర్ పెట్టుకోండి. 1500 ఎబో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి half KG 2 varieties millet snacks free. ఇంకోటి 2000 ఎబో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి కేజీ ఫ్రీ. అందులో 4 రకాల మిల్లెట్ స్నాక్స్ వస్తాయి, ఏమైనా రావచ్చు, ఆర్డర్ చేసుకోండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది.
టమాటా చారు అయింది.
హ్మ్.
ఇగో మీరు తేప తేప కూడా ఊరికే కలబెట్ట అవసరం లేదు.
హ్మ్.
ఇగో ఇట్లా దగ్గరికి వచ్చింది చూడు. ఇగో ఈడి పోసిన వాటరు ఇట్లా దగ్గర గుజ్జుగా వచ్చింది చారు.
హ్మ్. హ్మ్.
గిన్నె వేడైంది, ముందుగా గిన్నె పెట్టుకోవాలి. వేడి కాగానే ఇగో నూనె పోసుకోవాలి.
హ్మ్.
నూనె వేడైంది, వేడి కాగానే పోపు గింజలు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
2 ఒట్టి మిరపకాయలు. ఇగో అవి పండుగ అయినాక కరివేపాకు వేసుకోవాలి. పసుపు అల్ల కూడా కొంచెం వేసుకోవచ్చు, నేను వేయలేదు కాటికిల్ల కొంచెం మరింత వేస్తున్నా. మీరు మసిలేటప్పుడు కూడా వేసుకోవచ్చు. వేసిన, మర్చిపోయినా నేను కొద్దిగా, ఎందుకంటే
అబ్బో! ఆహా! తాలింపు వాసన భలే వస్తుంది అప్పుడు. నాకు తాలింపు వాసన భలే ఇష్టం.
అంతేనా?
మంచిగా వస్తుంది.
నేను ఎప్పుడైనా ఇట్టే చేస్తా, ఎక్కువ శాతం ఉడకబెట్టను.
హ్మ్. ఆ!
ఉడకబెడితే ఇంత రుచి అనిపించదు నాకు.
ఆ! ఆ!
అసలు నాకు చూస్తూనే తినబుద్ధి అవుతుంది.
హ్మ్. కూరకుంటది నాకు నిజంగా కూర కంటే కూడా చారు ఇంకా బాగా నచ్చింది. అంత బాగుంది చారు అయితే.